హలో అందరికీ నమస్కారం. నేను మీకు ఈరోజు కొబ్బరి లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాను. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయల్ని టెంకల నుంచి ఒలిచేసి ముక్కలు ముక్కలుగా చేసి వాటర్లో వేసి కడిగి ఒక గంట సేపు ఎండలో ఆరబెట్టేసి తడి లేకుండా మిక్సింగ్ బౌల్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలి పొడి పొడిగా. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెనం పెట్టుకొని కళాయి లాంటిది మందపాటి ప్లేట్ పెట్టుకొని దాంట్లో కొబ్బరి వేసేసి కొబ్బరిని బాగా వేయించాలి. ఆలోపు మనం బెల్లంని తురుముకొని ఇలాచీ పొడిని కానీ ఇలాచీలను కానీ దంచుకొని పక్కనే ఉంచుకోవాలి. ఈ కొబ్బరి వేడైన తర్వాత ఈ బెల్లము ఇలాచీ అందులో వేసేసి బాగా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. బాగా జిగటగా అయ్యి దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసుకొని దించేసుకొని నెయ్యి చేతికి అప్లై చేసుకొని వేడి మీదనే ఉండలుగా ఒత్తుకోవాలి. కొంచెం చేతికి కాలుతుంటుంది కానీ తప్పదు, ఎందుకంటే చల్లారితే గట్టి పడిపోతుంది. అందుకని చెప్పి వేడి మీదనే నెయ్యి చేతికి అప్లై చేసుకొని ఉండలుగా ఒత్తేసుకోవాలి మనకు కావలసిన సైజులో. ఇప్పుడు అంతే అండి, అయిపోయింది కొబ్బరి బెల్లం లడ్డూలు. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ కొబ్బరి బెల్లం కాబట్టి ఇవి ఐరన్ వస్తుంది వీటి వల్ల. మనకు కావాల్సి ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా మనం అందులో వేసేసుకొని ఆ ఉండలు చేసేటప్పుడు పిండి కొంచెం ఆ డ్రై ఫ్రూట్స్ పెట్టేసి ఒత్తేసుకోవచ్చు. కానీ నేను ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకోలేదు, దేవుడి దగ్గర కొబ్బరికాయలు వేస్ట్ కాకుండా.